My studio, me studio.
Parliament ఎన్నికలకు బీఆర్ఎస్ అభ్యర్థులుగా ప్రకటించిన మరో ఇద్దరు నేతలు కాంగ్రెస్లోకి వెళ్లనున్నారా, హస్తం పార్టీలోకి వెళ్లి అక్కడి నుంచి ఎన్నికల బరిలో నిలవనున్నారా అంటే అవునని అంటున్నాయి కాంగ్రెస్ వర్గాలు. ఇప్పటికే చేవెళ్ల నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా ప్రకటించిన రంజిత్ రెడ్డి కాంగ్రెస్లో చేరగా, తాజాగా వరంగల్ అభ్యర్థి కడియం కావ్య కూడా గులాబీ పార్టీకి రాజీనామా చేసి హస్తం గూటికి చేరేందుకు సిద్ధమైన విషయం తెలిసిందే. వీరు బీఆర్ఎస్ అభ్యర్థిత్వాలను వదులుకొని పార్టీని వీడటం, వీరినే కాంగ్రెస్ తరపున ఎంపీ అభ్యర్థులుగా నిలుపుతుండటంతో ఇంకా ఎవరెవరు వెళ్తారనే ఆందోళన గులాబీ శిబిరంలో మొదలైంది. వాస్తవానికి గత ఎన్నికల వరకు బీఆర్ఎస్ టికెట్ తమకివ్వాలంటే తమకివ్వాలంటూ తీవ్ర పోటీ ఉండేది. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ఓటమి పాలై అధికారం కోల్పోయేసరికి ప్రస్తుత పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయడానికి కూడా నేతలెవరూ స్వతంత్రంగా సంతోషంగా ముందుకు రాని పరిస్థితులు. ఒకవేళ ఎవరికైనా టికెట్ ఇచ్చినా నామినేషన్ వేసే వరకు పార్టీతోనే ఉంటారన్న నమ్మకమూ లేకుండా పోయింది. పార్టీ తరపున ప్రకటించిన అభ్యర్థులే కాంగ్రెస్లోకి జంప్ అవుతుండటంతో బీఆర్ఎస్ నాయకత్వం ఆందోళన చెందుతోంది. ఎంపీ అభ్యర్థులే కాకుండా పార్టీ సీనియర్ నేతలు, గతంలో మంత్రులుగా పనిచేసిన వారు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా పార్టీని వీడుతున్న విషయం తెలిసిందే. ఇప్పటికే దానం నాగేందర్ కాంగ్రెస్ కండువా కప్పుకోగా తాజాగా కేకే, కడియం శ్రీహరి కూడా పార్టీ మారడం ఖాయమైంది. అయితే వీరు బహిరంగంగా పార్టీ మారుతుండగా లోలోపన ఇంతకంటే పెద్ద వ్యవహారమే జరుగుతోందని కాంగ్రెస్ వర్గాలు పేర్కొంటున్నాయి. బీఆర్ఎస్ వర్గాల్లోనూ ఇదే చర్చ జరుగుతోంది. రాబోయే కొద్ది రోజుల్లో భారీ సంఖ్యలో ఎమ్మెల్యేలు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోనున్నట్టుగా తెలుస్తోంది. పార్టీ మారితే చట్టపరంగా ఇబ్బంది లేని సంఖ్యలోనే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తమ పార్టీలోకి వస్తారని కాంగ్రెస్ వర్గాలు అంటున్నాయి. మూడింట రెండు వంతుల మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరతారని చెప్పకనే చెబుతున్నారు. తమతో ముప్పై మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారంటూ సీఎం revanth రెడ్డితో సహా పలువురు మంత్రులు కూడా చెబుతున్న విషయం తెలిసిందే.